అందరికీ నమస్కారం, నేను మీ Ashwini. Welcome back to Aswini kitchen. ఈరోజు మన వీడియో వచ్చేసి మీరందరూ అడిగిన ఎగ్లెస్ caramelpudding ఎలా చేసుకోవాలో చూద్దాము. చాలామంది పోయినసారి ఎగ్తో చేసిన caramelpudding recipe పెట్టినప్పుడు ఎగ్లెస్ చూపించండి అక్క అని అడిగారు. సో అందుకోసమే ఈ వీడియో. ముందుగా స్టవ్ ఆన్ చేసి ప్యాన్ పెట్టుకుని ఒక 3 స్పూన్లు దాకా పంచదార వేసుకొని పంచదార అంతా ఇలా క్యారమిల్ లాగా అయ్యేంత వరకు కలుపుతూ కరిగించుకోవాలి. వాటర్ ఏమీ వేయక్కర్లేదు. ఇలా కలుపుతూ ఉంటే ఆటోమేటిక్గా క్యారమిల్ లాగా అయిపోతుంది. ఇది కాస్త డార్క్ కలర్ వచ్చేసిన తర్వాత ఈ క్యారమిల్ మొత్తాన్ని పుడింగ్ ఎందులో చేసుకోవాలనుకుంటున్నారో ఆ బౌల్లోకి తీసుకోండి. ప్లాస్టిక్ది అయితే అంత మంచిది కాదు, స్టీల్ది కానీ లేదా గ్లాస్ బౌల్ కానీ తీసుకోండి. క్యారమిల్ అంతా గిన్నె అడుగు బాగా పట్టేంత వరకు ఇలా టర్న్ చేసుకుని గిన్నెని పక్కన పెట్టుకోండి. నెక్స్ట్ పుడింగ్ కోసం ఒక 4 బ్రెడ్ పీస్లు అయితే తీసుకున్నాను. ఏ బ్రెడ్ అయినా తీసుకోవచ్చు, లైక్ బ్రౌన్ బ్రెడ్ అయినా మిల్క్ బ్రెడ్ అయినా లేదా బన్నులు లాంటివి ఉంటాయి కదా అవైనా తీసుకోవచ్చు. ఇలా ఒక 4 పీసులు తీసుకుని ఎడ్జెస్ని బ్రౌన్ పార్ట్ని కట్ చేసుకొని ముక్కల కింద కట్ చేసుకున్న బ్రెడ్ని ఒక మిక్సీ జార్లోకి తీసుకోండి. ఇందులోనే ఒక 3 స్పూన్ల దాకా కస్టర్డ్ పౌడర్ వేస్తున్నాను. మీకు బయట షాప్లో దొరుకుతుంది కస్టర్డ్ పౌడర్ అని అడిగితే ఇస్తారు. అండ్ ఒక 3 స్పూన్ల దాకా పంచదార వేసుకొని ఒక హాఫ్ కప్పు లేదా 3/4 కప్పు పాలు వేసుకోండి. నేనైతే కరెక్ట్గా 200 ml పాలు వేసుకున్నాను. మొత్తాన్ని మిల్క్ షేక్ మాదిరిగా ఫైన్గా గ్రైండ్ చేసుకోండి, ముక్కలేమీ ఉండకూడదు. ఫ్లేవర్ కోసం ఇది గ్రైండ్ చేసుకునేప్పుడే ఇలాచీ కానీ లేదా వెనిలా ఎసెన్స్ కానీ వేసుకోవచ్చు. నేనైతే రెండు వేయలేదు. ఆల్రెడీ కస్టర్డ్ పౌడర్లో ఫ్లేవర్ ఉంటుంది, కస్టర్డ్ ఫ్లేవర్, సో అందుకోసమే నేను ఏది వేయలేదు. చాలా మంది ప్రీవియస్ వీడియోస్లో చూసి ఈ బ్లెండర్ గురించి అడుగుతున్నారు. Agaro Regal 3 jar personal blender. ఇది నేను అమెజాన్లో తీసుకున్నాను. ఇందులో ఏవైనా సరే చాలా స్మూత్గా బ్లెండ్ అవుతాయి. Juices, milk shakes, masala powders, chutneys, idli, dosa పిండి లాంటివి కూడా సులువుగా రుబ్బేసుకోవచ్చు. ఈ బ్లెండర్కి ఎక్స్ట్రాగా మనకి zipper lid, sieve lid, resealable lid 3 వస్తాయి. వీటితో మనం అవసరాన్ని బట్టి జార్ని అయితే క్లోజ్ చేసుకొని పెట్టుకోవచ్చు. దీని కెపాసిటీ వచ్చేసి 400 watts power, stainless steel blades, copper motor వస్తుంది. చట్నీస్ అలా గ్రైండ్ చేసుకున్న ఇలా బ్లేడ్ని సెపరేట్ చేసుకుని ఈజీగా క్లీన్ చేసుకోవచ్చు. చాలా రీజనబుల్ కాస్ట్లోనే అందరికీ అందుబాటులో ఉంది. అమెజాన్లో అయితే తీసుకున్నాను. లింక్ కావాలంటే డిస్క్రిప్షన్లో ఇచ్చాను, ఒకసారి చెక్ చేయండి. లేదా అమెజాన్లోనే అగారో 3 జార్ బ్లెండర్ అని టైప్ చేసి సర్చ్ చేయండి. ఇక గ్రైండ్ చేసుకున్న మిల్క్ షేక్ మొత్తాన్ని ముందుగా క్యారమిల్ ప్రిపేర్ చేసుకుని ఒక బౌల్లోకి తీసుకున్నాం కదా, అదే బౌల్లోకి ఈ మిల్క్ షేక్ మొత్తాన్ని తీసుకుని ఆవిరి మీద ఉడికించుకోవాలి. అందుకోసం స్టవ్ మీద కుక్కర్లో వాటర్ పెట్టుకున్నాను. ఒక స్టాండ్ పెట్టేసి పుడ్డింగ్ బౌల్ని ఇందులో సెట్ చేసుకోండి. దీని మీద మూత ఒకటి పెట్టేసుకోండి, లేదంటే వాటర్ స్టీమ్ అయిన వాటర్ అంతా దీని మీద పడిపోయి మనకి పర్ఫెక్ట్గా ఉడకదు. కంపల్సరీగా ఇలా మూత పెట్టేసి కుక్కర్ మూత పెట్టేసేయండి. మూతకి రబ్బర్ లేకుండా పెట్టుకోండి, విజిల్ ఏమీ రానక్కర్లేదు. ఒక 20 నుండి 30 నిమిషాల పాటు స్టవ్ని మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఆవిరి మీద ఉడికించుకోవాలి. చక్కగా ఉడికిపోతుంది. చూసారు కదా, ఒక 30 నిమిషాల పాటు అయితే నేను ఉడికించేసాను. ఇక స్టవ్ ఆఫ్ చేసి పక్కన పెట్టేసుకొని కాస్త చల్లారిన తర్వాత ఎడ్జెస్ని కట్ చేసుకొని పూర్తిగా చల్లారిన తర్వాత ఫ్రిడ్జ్లో పెట్టుకొని కూల్గా సర్వ్ చేసుకున్నారంటే అద్భుతంగా ఉంటుంది. లేదు మాకు హాట్గానే కావాలి అనుకుంటే కొంచెం గోరువెచ్చగా ఉన్నప్పుడు సర్వ్ చేసుకోండి. చాలా చాలా టేస్టీగా ఉంటుంది. క్యారమిల్ అంతా ఇలా కరిగిపోయి పుడ్డింగ్ మీద ఒక కోటింగ్ లాగా ఉంటుంది. చూస్తుంటేనే జ్యూసీ జ్యూసీగా నోరు ఊరిపోతుంది. ఎప్పుడెప్పుడు తినేయాలా అనిపిస్తుంది. ఎగ్ లేకుండా కూడా చూసారు కదా ఎంత పర్ఫెక్ట్గా పుడ్డింగ్ అయితే వచ్చిందో. ఒకసారి మీరు కూడా ట్రై చేసి చూడండి. ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్స్లో షేర్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. ఇక దీన్ని అయితే పీసెస్ కింద కట్ చేసుకొని సర్వ్ చేసుకోవచ్చు. ఒక్కో పీసు తింటూ ఉంటే నోట్లో అలా మెల్ట్ అయిపోతుంది. చాలా సాఫ్ట్గా జ్యూసీగా భలే టేస్టీగా ఉంటుంది. తప్పకుండా ట్రై చేయండి. మంచి టేస్టీగా ఉండే జ్యూసీగా ఉండే స్వీట్ ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూద్దాము. అప్పటికప్పుడు చేసుకోవచ్చు, అన్నీ ఇంట్లో ఉన్న వాటితో. చాలా టేస్టీగా ఉంటుంది. తప్పకుండా మీరు కూడా ట్రై చేయండి. పిల్లలైతే మరీ మరీ అడిగి మరీ చేయించుకుంటారు. ఒక్కసారి తిన్నారంటే వీటికి మీరు ఫిదా అయిపోవాల్సిందే, అంత టేస్టీగా ఉంటుంది. ఇక ఈ స్వీట్ ప్రాసెస్లోకి వెళ్ళిపోతే ముందుగా స్టవ్ ఆన్ చేసి కడాయి పెట్టుకొని అందులో ఒక కప్పు చిక్కటి పాలు అండ్ ఒక హాఫ్ కప్పు వాటర్ వేసుకొని పాలు మరిగించుకోవాలి. ఇందులోనే ఒక 3 స్పూన్లు దాకా పంచదార కూడా వేసుకోండి. ఈ పాలల్లో పంచదార అంతా కరిగి పాలు ఒక పొంగు వచ్చేంత వరకు మరిగించుకొని ఇందులో ఒక పావు కప్పు దాకా ఉప్మా రవ్వ, బొంబాయి రవ్వ అంటారు కదా, ఈ రవ్వని ఒక పావు కప్పు వేసుకోండి. పాలు ఒక కప్పు తీసుకుంటే రవ్వ పావు కప్పు సరిపోతుంది. ఈ రవ్వ గడ్డలేమీ లేకుండా వేసుకుంటూ కలుపుకొని మొత్తం బాగా దగ్గరగా ఉడికేంత వరకు ఇలా కలుపుతూ ఉడికించుకోవాలి. ఇలా రవ్వ అంతా పాలల్లో బాగా ఉడికి దగ్గరగా అయిపోతుంది. అప్పటి వరకు ఉడికించుకోండి. చూసారు కదా, ఆల్మోస్ట్ చాలా వరకు దగ్గరగా అయిపోయింది. ఇలా దగ్గరగా అయిపోయిన తర్వాత థిక్గా ఇందులో ఒక 2 స్పూన్లు దాకా నెయ్యి వేసుకొని కలుపుకున్నారంటే ప్యాన్కి చేతికి అంటుకోకుండా ఈజీగా వచ్చేస్తుంది. ఇలా ఒక 2 స్పూన్లు నెయ్యి వేసుకొని రవ్వ మొత్తంలో బాగా కలిసేంత వరకు కలుపుకొని పక్కన పెట్టేసుకోండి. నెక్స్ట్ స్టవ్ మీద మరొక బౌల్ పెట్టుకొని ఇందులో ఒక కప్పు బెల్లం తీసుకున్నాను. ఒక హాఫ్ కప్పు వాటర్ వేసుకొని బెల్లం అంతా కరిగేంత వరకు ఇలా కలుపుతూ కరిగించుకోవాలి. ఇక బెల్లం అంతా ఇలా కరిగిపోయి వాటర్ లెవెల్లోకి వచ్చేసిన తర్వాత నలకలు లాంటివి ఏమైనా ఉంటే వడకట్టుకొని తీసుకోండి. తర్వాత ఇందులో మంచి ఫ్లేవర్ కోసం ఒక అర స్పూన్ దాకా యాలకుల పొడి వేసి కాస్త ఈ వాటర్ అంతా చిక్కబడేంత వరకు మరిగించుకోవాలి. మనకి పాకం ఏమీ రానక్కర్లేదు, కానీ ఇలా పాకాన్ని పట్టుకుంటే కొంచెం జిగురు జిగురుగా తేనెలాగా అనిపించాలి, అలా ఉంటే సరిపోతుంది. ఇలా కొంచెం చిక్కబడిన తర్వాత ఇక స్టవ్ ఆఫ్ చేసి దీన్ని పక్కన పెట్టుకోండి. నెక్స్ట్ బ్రెడ్ పీసెస్ ఉంటాయి కదా, బ్రెడ్ స్లైసెస్, వీటిని తీసుకున్నాను. మిల్క్ బ్రెడ్డే తీసుకున్నాను, మీరు కావాలంటే బ్రౌన్ బ్రెడ్ అయినా తీసుకోవచ్చు. ఈ బ్రెడ్ స్లైసెస్ని ఇలా ఎడ్జెస్ని కట్ చేసుకోవాలి. బ్రౌన్ పార్ట్ అంతా ఇలా కట్ చేసుకొని మిగిలిన వైట్ పార్ట్ బ్రెడ్ని తీసుకొని ఒక్కొక్క పీస్ని తీసుకొని ఇలా ఒకసారి జస్ట్ అలా వాటర్లో డిప్ చేసి గట్టిగా ప్రెస్ చేశారంటే వాటర్ అంతా పోయి బ్రెడ్ సాఫ్ట్గా అయిపోతుంది. ఇలా సాఫ్ట్గా అయిన దీంట్లో ముందుగా మనం ఉడికించుకొని పక్కన పెట్టుకున్న రవ్వ ఉంది కదా, పాలతో పాటు ఉడికించుకున్న రవ్వ, ఇది ఒక స్పూను ఇలా వీడియోలో చూపించిన విధంగా బ్రెడ్లో మధ్యలో ప్లేస్ చేసుకొని ఫోల్డ్ చేసుకొని ఇలా ఏదైనా రౌండ్గా ఉన్న ప్లేట్ కానీ బౌల్తో కానీ కట్ చేసుకున్నారంటే చక్కగా మనకి కజ్జికాయ టైప్లో వచ్చేస్తుంది. ఈ విధంగా వచ్చేసిన తర్వాత దీన్ని ఎడ్జెస్ని ఒకసారి ప్రెస్ చేసి పక్కన పెట్టేసుకోండి. ఇలా మొత్తంగా తీసుకున్న బ్రెడ్ స్లైసెస్ అన్నింటినీ వాటర్లో డిప్ చేసుకొని జస్ట్ కొంచెం వాటర్లో డిప్ చేయండి, పూర్తిగా కూడా అవసరం లేదు. ఇలా మధ్యలో రవ్వని పెట్టేసుకొని ఫోల్డ్ చేసుకొని ఎడ్జెస్ని గట్టిగా ప్రెస్ చేసుకున్నారంటే ఈజీగా మనకి ఈ పాకెట్స్ అయితే రెడీ అయిపోతాయి. ఇలా బౌల్తో కానీ కట్ చేసుకున్నారంటే మనకి ఒక కజ్జికాయ టైప్లో వచ్చేస్తుంది ఇది. ఇలా మొత్తంగా కొన్నింటిని అయితే ప్రిపేర్ చేసుకొని ఒక ప్లేట్లోకి తీసుకున్నాను. వీటిని ఇప్పుడు ఫ్రై చేసుకోవాలి. మీ ఇష్టం అన్నమాట, నెయ్యిలో అయినా ఫ్రై చేసుకోవచ్చు, ఆయిల్లో అయినా ఫ్రై చేసుకోవచ్చు. డీప్ ఫ్రై మాత్రం అవసరం లేదు. జస్ట్ కొంచెం నెయ్యి వేసుకొని షాలో ఫ్రై చేసుకోండి. ఇలా నేను ఒక 3 స్పూన్ల దాకా నెయ్యి అయితే వేసుకున్నాను. ఈ నెయ్యిలో ముందుగా మనం ప్రిపేర్ చేసుకున్న వీటిని పెట్టేసుకొని ఒకవైపు ఫ్రై అయిపోయిన తర్వాత రెండో వైపుకి టర్న్ చేసుకుంటూ ఫ్రై చేసుకోవాలి. చక్కగా గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోండి. నేతిలో ఫ్రై చేస్తే పిల్లలు కూడా మంచి ఫ్లేవర్తో ఉంటుంది కాబట్టి ఇష్టంగా తింటారు. ఆయిల్ అయితే కొంచెం ఆయిల్ ఎలా అయినా ఆయిల్ తెలుస్తుంది కదా తినేటప్పుడు, సో అందుకోసం నెయ్యిలో ఫ్రై చేసుకోండి, బాగుంటుంది. ఇలా మొత్తంగా అన్నింటినీ రెండు వైపులా ఫ్రై చేసుకొని ఒక ప్లేట్లోకి తీసుకున్నాను. నెక్స్ట్ మిగిలిన వాటిని కూడా ఇదే నెయ్యిలో సెట్ చేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఇక ముందుగా ఫ్రై చేసుకున్న వీటినేమో పాకంలో వేసుకొని ఒక నిమిషం పాటు అలా డిప్ చేసుకొని ఉంచుకోండి. ఇలా మొత్తంగా మీరు ఎన్ని కావాలంటే అన్నింటినీ బ్రెడ్ స్లైసెస్తో ప్రిపేర్ చేసుకొని మధ్యలో కోవా ప్లేస్లో రవ్వ స్టఫ్ చేసుకొని నెయ్యిలో వేసుకొని ఫ్రై చేసుకొని ఇలా పాకంలో వేసుకొని ఒక్క నిమిషం ఉంచుకొని ఒక ప్లేట్లోకి తీసుకున్నారంటే జ్యూసీ జ్యూసీగా ఉండే బ్రెడ్ రవ్వ జామున్ రెడీ అయిపోతాయి. చాలా అంటే చాలా బాగుంటాయి. అసలు ఒక్కసారి తిన్నారంటే మీరు మళ్ళీ మీరే చేసుకొని తింటారు, వేరే వాళ్ళు కూడా అడగక్కర్లేదు మిమ్మల్ని. అంత టేస్టీగా ఉంటాయి, చాలా ఇష్టంగా తింటారు పిల్లలు కూడా. ఒక్కసారి మీరు కూడా ట్రై చేయండి. అండ్ బెల్లమే కాబట్టి డైలీ తినకపోయినా వీక్లీ వన్స్ అయినా ఇలా చేసుకొని తినచ్చు. చాలా చాలా టేస్టీగా ఉండే ఈ స్వీట్ జామున్ మీరు కూడా ఒక్కసారి ట్రై చేయండి. ఇక వీటిని కట్ చేసి చూపిస్తా చూడండి.
లోపలైతే మనం స్టఫ్ చేసుకున్న రవ్వ చాలా చాలా టేస్టీగా ఉంది. పైన ఏమో బ్రెడ్తో చేసుకున్నాం కాబట్టి క్రిస్పీగా జ్యూసీగా ఉంది. నోట్లో పెట్టుకుంటే అలా కరిగిపోతుంది. చాలా ఇష్టంగా తిన్నారు మా పిల్లలు. మీరు కూడా ట్రై చేయండి. పిల్లలు స్వీట్ అడిగినప్పుడు అప్పటికప్పుడు చాలా ఈజీగా ఇంట్లో ఉన్న వాటి చేసి పెట్టగలిగే caramelpudding ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూద్దాము. చాలా ఈజీగా ఉంటుంది ప్రాసెస్. చాలా సింపుల్ ఇంగ్రీడియంట్స్తో ఇంట్లోనే ఈజీగా చేసి పెట్టచ్చు. అందరూ ఇష్టంగా కూడా తింటారు. ఇలా నోట్లో పెట్టుకుంటే అలా కరిగిపోతుంది. ఒకసారి మీరు కూడా ట్రై చేసి చూడండి. ముందుగా అయితే స్టవ్ ఆన్ చేసి పాన్ పెట్టుకొని ఇందులో ఒక పావు కప్పు పంచదార వేసుకొని పంచదార మొత్తం క్యారమిల్ లాగా అయ్యేంత వరకు ఇలా కలుపుతూ కరిగించుకోవాలి. ఈ పంచదారలో నీళ్లు వేయకుండానే కరిగించుకోవాలి. నీళ్లు వేసారంటే మనకి క్యారమిల్ టెక్స్చర్ రాదు. సో నీళ్లు వేయకుండా ఇలా కలుపుతూ ఉన్నారంటే మెల్లగా కరిగి ఇలా క్యారమిల్ లాగా అయిపోతుంది. ఈ క్యారమిల్ మనకి కొంచెం రెడ్ కలర్లో అయ్యేంత వరకు కలుపుతూ కరిగించుకోండి. చూసారు కదా, ఇలా క్యారమిల్ కాస్త గోల్డెన్ బ్రౌన్ కలర్లోకి వచ్చేసిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసి ఈ క్యారమిల్ మొత్తాన్ని మీరు ఎందులో ప్రిపేర్ చేసుకుందాం అనుకుంటున్నారో ఆ గిన్నెలోకి తీసుకోండి. నేనైతే ఇలా కప్స్లో చేద్దాం అనుకుంటున్నాను caramelpudding. సో ఈ కప్స్లోకి తీసుకుంటున్నాను క్యారమిల్ని. మీరు ఒక్క బౌల్లోనే చేయాలనుకుంటే ఒకే బౌల్లోకి తీసుకోండి క్యారమిల్ మొత్తాన్ని. తర్వాత స్టవ్ మీద ఇడ్లీ పాత్ర పెట్టుకొని ఇందులోకి నీళ్లు వేసుకొని స్టాండ్ పెట్టేసి మూత పెట్టేసి నీళ్లను మరగనివ్వండి. నీళ్లు మరిగేలోపు 5 నుండి 6 దాకా బ్రెడ్ స్లైసెస్ తీసుకుని వీటి ఎడ్జెస్ని ఈ విధంగా కట్ చేసుకోవాలి. మొత్తం ఎడ్జెస్ అంతా బ్రౌన్ కలర్ పార్ట్ అంతా ఇలా కట్ చేసుకున్న తర్వాత మిగిలిన వైట్ బ్రెడ్ని ఈ విధంగా ముక్కల కింద కట్ చేసుకొని ఒక మిక్సీ జార్ తీసుకొని అందులోకి తీసుకోండి. నేనైతే 6 పీసుల దాకా తీసుకున్నాను బ్రెడ్ స్లైసెస్ని. వీటన్నింటినీ మిక్సీ జార్లోకి వేసుకోండి. మీరు కావాలంటే బ్రౌన్ బ్రెడ్ అయినా తీసుకోవచ్చు. నేను నార్మల్ మిల్క్ బ్రెడ్ తీసుకున్నాను. తర్వాత ఇందులో ఒక 2 ఎగ్స్ తీసుకొని వీటిని బ్రేక్ చేసుకొని వేసుకోవాలి. ఇలా 6 పీసులకి 2 ఎగ్స్ వేసుకొని ఒక 4 స్పూన్లు దాకా పంచదార వేసుకోండి. తర్వాత ఒక హాఫ్ లీటర్ పాలు వేసుకోవాలి. మొత్తం ఈ జార్లో హాఫ్ లీటర్ పాలు పట్టవు కాబట్టి నేను సరిపడినన్ని వేసుకొని బ్రెడ్ కొంచెం నానిన తర్వాత మరలా మిగిలిన పాలు వేసుకుని మొత్తాన్ని మిక్సీ పట్టేసుకున్నాను. ఇప్పుడు ఇవన్నీ ఫైన్గా బ్లెండ్ అయ్యేంత వరకు గ్రైండ్ చేసుకోవాలి. మంచి ఫ్లేవర్ కోసం కావాలంటే ఇందులో యాలకుల పొడి కూడా వేసుకోవచ్చు. నేను గ్రైండ్ చేస్తున్న ఈ అగారో జ్యూసర్ కమ్ బ్లెండర్ వచ్చేసి నేను అమెజాన్లో తీసుకున్నాను. చాలా తక్కువ కాస్ట్లో రీజనబుల్ ప్రైస్లోనే వచ్చింది నాకు. చాలా బాగుంది. చట్నీస్, స్మూదీస్, జ్యూసెస్ ప్రిపేర్ చేసుకోవడానికి ఇంట్రెస్ట్ ఉంటే మీరు కూడా ఒకసారి చెక్ చేసి చూడండి. ఇలా ఫైన్గా స్మూదీ లాగా గ్రైండ్ చేసుకున్న దీనిలో ఇప్పుడు నేను కొంచెం వెనిలా ఎసెన్స్ యాడ్ చేస్తున్నాను ఫ్లేవర్ కోసం. మీరు కావాలంటే యాలకుల పొడి అయినా వేసుకోవచ్చు. ఇలా వేసుకున్న తర్వాత మొత్తాన్ని ఒకసారి బాగా కలిపి ఇంకా కొంచెం పాలు పడితే వేసుకున్నాను. మొత్తం హాఫ్ లీటర్ పాలు అయితే నాకు పట్టాయి. ఈ స్మూదీ మొత్తాన్ని ముందుగా తీసుకున్న క్యారమిల్ బౌల్స్ ఉన్నాయి కదా, అందులోకి తీసేసుకోండి.
అన్ని బౌల్స్లోకి ఈక్వల్గా వచ్చే విధంగా మరీ నింపకుండా పైదాకా కొంచెం వెల్తిగా ఉండేట్లుగా తీసుకోవాలి. పుడ్డింగ్ ఉడికేప్పుడు కొంచెం మనకి పొంగినట్లుగా వస్తుంది. సో నిండా తీసుకోకుండా ఇలా కొంచెం వెల్తిగా తీసుకొని పైన మీ దగ్గర ఏదైనా ర్యాఫర్ ఉంటే లైక్ సిల్వర్ పేపర్ లాంటివి ఇలా కవర్ చేసేసేయండి, లేదా ప్లేట్తో అయినా కవర్ చేసుకోవచ్చు. ఇలా నేను తీసుకున్న బౌల్స్ అన్నింటికి సిల్వర్ పేపర్ని కవర్ చేసి ఇక ముందుగా మనం పెట్టుకున్న ఇడ్లీ స్టీమర్లోకి వీటిని కప్స్ని పెట్టేసుకొని సెట్ చేసుకొని మూత పెట్టేసి ఒక 20 నిమిషాల పాటు స్టవ్ని మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఉడికించుకోవాలి. చక్కగా ఒక 20 నిమిషాలు అలా ఉడికిన తర్వాత మూత ఓపెన్ చేసి ఈ ర్యాఫర్ తీసి చూస్తే చాలా పర్ఫెక్ట్గా పుడింగ్ అయితే రెడీ అయిపోయింది. ఇప్పుడు ఇక ఒకసారి చాక్తో గుచ్చి చెక్ చేసి ఏ తడి లేకపోతే మనకి రెడీ అయిపోయినట్లే. ఇక స్టవ్ ఆఫ్ చేసి వీటిని కొంచెం చల్లారిన తర్వాత ఈ ర్యాఫర్ తీసేసి మరొక ప్లేట్లోకి కానీ ఏదైనా బౌల్లోకి కానీ టర్న్ చేసుకున్నారంటే క్యారమెల్తో పాటు పుడ్డింగ్ చాలా చాలా పర్ఫెక్ట్గా వస్తుంది, చాలా టేస్టీగా కూడా ఉంటుంది. అయితే బౌల్ ఎడ్జెస్ని ఇలా చాక్తో అనేసి మరొక బౌల్లోకి అయితే నేను టర్న్ చేసుకున్నాను. చూడటానికి కలర్ఫుల్గా ఉంది కదా, జామున్ లాగా, చాలా చాలా టేస్టీగా కూడా ఉంటుంది. మా పిల్లలు కూడా ఇష్టంగా తిన్నారండి. తప్పకుండా మీరు కూడా ఒకసారి ట్రై చేసి చూడండి. ఈ క్యారమెల్ పుడ్డింగ్ మీకు నచ్చితే లైక్ చేసి షేర్ చేయండి. ఇలాంటి మరెన్నో ఇంట్రెస్టింగ్ అండ్ హెల్దీ రెసిపీస్ కోసం వెంటనే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. చాలా సాఫ్ట్గా భలే జ్యూసీ జ్యూసీగా ఉంది. ఎంత సాఫ్ట్గా ఉందో చూపిస్తున్నాను చూడండి. చూసారు కదా, మనకి బేకరీస్లో కూడా ఇంత పర్ఫెక్ట్గా రాదు. చాలా ఈజీగా ఇంట్లోనే ప్రిపేర్ చేసుకోవచ్చు. మీరు ఎగ్ తినని వాళ్ళు అయితే ఎగ్ ప్లేస్లో ఒక 2 స్పూన్లు దాకా కార్న్ఫ్లోర్ పౌడర్ వేసుకొని బ్లెండ్ చేసుకొని ఇదే ప్రాసెస్లో కనుక చేసుకున్నారంటే ఇంతే పర్ఫెక్ట్గా వస్తుంది. ఒక్కసారి ట్రై చేయండి. ఎగ్లెస్ మలాయి కేక్ ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూద్దాము. చాలా బాగుంటుంది, చాలా సులువుగా ఎవరైనా సరే చేసుకోవచ్చు. గులాబ్ జామ్ లాగా నోట్లో ఇలా పెట్టుకుంటే అలా మెల్ట్ అయిపోతుంది. ఒక్కసారి మీరు కూడా ప్రయత్నించి చూడండి. ముందుగా ఒక మిక్సింగ్ బౌల్ తీసుకొని అందులోకి ఒక పావు కప్పు పెరుగు, ఒక పావు కప్పు పంచదార తీసుకోండి. ఈ రెండు బాగా కలిసేంత వరకు కలుపుకోవాలి. పెరుగులో పంచదార అంతా కరిగిపోయి ఇలా క్రీమ్ లాగా అయిపోవాలి. ఇప్పుడు ఇందులో ఒక పావు కప్పు దాకా నెయ్యి వేస్తున్నాను. నెయ్యి ప్లేస్లో మీరు కావాలంటే బటర్ అయినా లేదా రిఫైన్డ్ ఆయిల్ అయినా తీసుకోవచ్చు. ఈ నెయ్యి కూడా ఇందులో బాగా కలిసేంత వరకు కలుపుకొని తర్వాత ఒక కప్పు కాచి చల్లార్చిన పాలు వేసుకోండి. ఈ పాలు కూడా ఇందులో బాగా కలిసేంత వరకు కలుపుకొని తర్వాత ఒక జల్లెడ తీసుకొని అందులోకి ఒక కప్పు గోధుమ పిండి అయినా లేదా మైదా అయినా ఏదైనా తీసుకోవచ్చు. ఇందులోనే ఒక 1 స్పూన్ దాకా బేకింగ్ పౌడర్, ఒక పావు స్పూన్ బేకింగ్ సోడా వేసుకొని వీటిని జల్లించుకొని తీసుకోవాలి. తర్వాత ఇందులోనే ఒక పావు కప్పు దాకా బొంబాయి రవ్వ వేసుకోండి. మీరు ఏదైనా సరే మీరు ఒకే కప్తో మెజర్ చేసుకొని తీసుకున్నారంటే పర్ఫెక్ట్గా వస్తాయి. బొంబాయి రవ్వ అంటే ఉప్మా రవ్వ అండి, నార్మల్ ఉప్మా చేసుకుంటాం కదా ఆ రవ్వ. ఇక ఇవన్నీ బాగా కలిసేంత వరకు ఒకే యాంగిల్లో కలుపుకోండి. తర్వాత ఇందులో ఒక స్పూన్ దాకా వెనిగర్ కానీ లేదా నిమ్మరసం కానీ వేసుకోండి. ఇలా వెనిగర్ అయినా నిమ్మరసం కానీ వేసుకోవటం వల్ల పిండి బాగా లమ్స్ ఫామ్ అయ్యి బాగా పొంగుతుంది. చూసారు కదా, ఈ విధంగా ఒకే యాంగిల్లో పిండిని అయితే కలుపుకొని పక్కన పెట్టుకోండి. ఈ కన్సిస్టెన్సీలో ఉండాలి. ఒకవేళ పిండి మరీ తిక్కగా ఉంటే ఒక 2-3 స్పూన్లు దాకా పాలు వేసుకొని కలుపుకొని ఇలా ఒక కడాయికి కొంచెం నెయ్యి అప్లై చేసుకొని తర్వాత పిండి మొత్తాన్ని కడాయిలోకి తీసుకోవాలి. ఇలా కొంచెం వెడల్పుగా ఉన్న కడాయి అయితే బాగుంటుంది. పిండి అంతా ఈక్వల్గా ఉందా లేదా అనేది చూసుకొని సెట్ చేసుకొని స్టవ్ ఆన్ చేసి ఒక ప్యాన్ పెట్టుకోండి. ఏదైనా చపాతీ చేసుకుంటాం కదా, అలాంటి ప్యాన్ పెట్టుకొని దాని మీద ఈ పిండి వేసుకున్న కడాయి పెట్టి మూత పెట్టేసి ముందు హై ఫ్లేమ్లో ఒక 5 నిమిషాలు, తర్వాత మీడియం ఫ్లేమ్లో ఒక 5 నిమిషాలు చక్కగా దీన్ని బేక్ చేసుకున్నారంటే ఇలా వచ్చేస్తుంది. తర్వాత దీన్ని మరొక ప్లేట్లోకి షిఫ్ట్ చేసుకొని ప్లేట్ని మరలా కడాయిలోకి బోర్లించుకున్నారంటే చక్కగా ఇలా కేక్ అయితే రెండో వైపుకి కూడా షిఫ్ట్ అవుతుంది. మరొక 5 నిమిషాలు స్టవ్ని మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఈ కేక్ని బేక్ చేసుకొని తర్వాత ఒకసారి చెక్ చేసుకోండి. ఫోర్క్తో కానీ టూత్పిక్తో కానీ కేక్ బేక్ అయిందా లేదా అనేది అయితే తీసి పక్కన పెట్టేసుకోండి. నెక్స్ట్ స్టవ్ ఆన్ చేసి ప్యాన్ పెట్టుకొని మలాయి కోసం ఒక 2 స్పూన్లు మిల్క్ మేడ్ వేస్తున్నాను. మీ దగ్గర మిల్క్ మేడ్ లేకపోతే 3-4 స్పూన్లు దాకా పంచదార వేసుకొని క్యారమిల్ లాగా అయ్యేంత వరకు ఇలా కలుపుతూ ఉండాలి. మిల్క్ మేడ్ అయితే ఇలా కొంచెం కలర్ చేంజ్ అయ్యేంత వరకు కలుపుతూ ఫ్రై చేసుకోండి. ఇలా మిల్క్ మేడ్ అంతా కొంచెం కలర్ చేంజ్ అయ్యి బ్రౌన్ కలర్ వచ్చేసిన తర్వాత ఇందులో ఒక హాఫ్ కప్పు పాలు వేసుకుని మిల్క్ మేడ్ అంతా బాగా కలిసేంత వరకు పాలల్లో కలుపుకోండి. ఉండలేమీ లేకుండా పాలు మొత్తం క్రీమ్ లాగా అయిపోవాలి. చూసారు కదా, ఇలా మిల్క్ మేడ్ అంతా పాలల్లో బాగా కలిసిన తర్వాత మరొక కప్పు పాలు వేసుకోండి. ఈ పాలల్లో మిల్క్ మేడ్ అంతా బాగా కలిసి ఒక మరుగు వచ్చేంత వరకు మరిగించుకొని స్టవ్ ఆఫ్ చేసి దీన్ని ముందుగా మనం ప్రిపేర్ చేసుకున్నాం కదా కేక్, దాని మీద వేసేసుకోవాలి. పాలు ఇలా ఒక మరుగు వస్తే సరిపోతుంది. ఇక కేక్ అయితే రెడీ అయిపోయింది కదా, దీనికి మళ్ళీ ఇలా హోల్స్ పెట్టుకోండి. కేక్ వేసుకున్న మలాయిని మొత్తం బాగా పీల్చుకోవాలి కదా, సో అందుకోసం ఇలా కేక్కి చిన్న చిన్న హోల్స్ పెట్టేసుకొని ప్రిపేర్ చేసుకున్న మలాయి మొత్తాన్ని కేక్ మీద వేసేసుకొని ఒక 10 నిమిషాలు ఒక హాఫ్ అన్ అవర్ అలా పక్కన పెట్టేసుకోండి. 10 నిమిషాలకే ఈజీగా మొత్తం అబ్జర్వ్ చేసేసుకుంటుంది కేక్. ఒక హాఫ్ అన్ అవర్ అలా పక్కన పెట్టుకున్నారంటే పూర్తిగా ఈ మలాయిని మొత్తం అబ్జర్వ్ చేసుకొని డ్రైగా అయిపోతుంది. తర్వాత కొంచెం పైనుంచి మీకు ఇష్టమైన డ్రై ఫ్రూట్స్ ఏవైనా వేసుకొని గార్నిష్ చేసుకొని సర్వ్ చేసుకోవచ్చు, ముక్కల కింద కట్ చేసుకొని. చూసారు కదా, నేను ఒక హాఫ్ అన్ అవర్కే చక్కగా ఈ మలాయి మొత్తం కేక్ బాగా పీల్ చేసుకుంది. ఇప్పుడు దీన్ని డ్రై ఫ్రూట్స్ వేసుకొని ముక్కల కింద కట్ చేసుకుంటున్నాను. ఇది నేను ఇంతకు ముందు ఒకసారి చేశాను, కానీ ఇప్పుడైతే చాలా బాగా వచ్చింది, చాలా బాగా కుదిరింది. పిల్లలు కూడా ఇష్టంగా తిన్నారు. ఇలా నోట్లో పెట్టుకుంటే అలా కరిగిపోతుంది అనుకోండి, అంత టేస్టీగా ఉంది. చాలా సాఫ్ట్గా జ్యూసీ జ్యూసీగా భలే ఉందండి. తప్పకుండా మీరు కూడా ట్రై చేయండి. ఈ మలాయి కేక్ అయితే ప్రిపరేషన్ కూడా చాలా ఈజీ, అన్నీ ఇంట్లో ఉన్న వాటితోనే చేసుకోవచ్చు. పూర్తిగా ఎగ్లెస్ అనమాట, ఎవరైనా సరే ప్రిపేర్ చేసుకోవచ్చు. ఒక్కసారి మీరు కూడా ఈ మలాయి కేక్ని ట్రై చేసి ఎలా వచ్చిందో కమెంట్స్లో తెలియచేయండి. ఈ మలాయి కేక్ మీకు నచ్చితే లైక్ చేసి షేర్ చేయండి. ఇలాంటి మరెన్నో రెసిపీస్ కోసం వెంటనే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.